యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ప్రతిరోజు ఈ కార్యక్రమాలు చూస్తున్న మీ అందరినీ ప్రభువు దీవించును గాక. ఇంకా మంచి ఆరోగ్యాలతోనూ మంచి స్థితిగతులతో దేవుడు మిమ్మల్ని నింపాలని మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళదాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై మూడు, నూట యాభై నాలుగు, నూట యాభై ఐదు వచనాల మట్టుకు ధ్యానం చేద్దాం. నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. భక్తిహీనులు నీ కట్టడలను వెదుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ దివ్యమైన వాక్యం ద్వారా మరొకసారి మాతో మీరు మాట్లాడమని, ఈ వాక్యాన్ని బట్టి మేము అనేక విషయాలు తెలుసుకునే జ్ఞానమును మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైన కీర్తనకారుడు అంటున్నాడు, నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను. దేవుని ధర్మశాస్త్రము మన హృదయాల్లో చేరిపోవాలి. మన హృదయంలో ఏ మాట అయితే చేరుతుందో దాన్ని మర్చిపోలేము. దేవుని యొక్క వాక్యాన్ని చాలామంది వింటారు, వదిలేస్తారు. అయితే దేవుని ధర్మశాస్త్రం అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. మన జీవితాలను నడిపించేది ఏంటి? మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే మనం పాపము చేయకుండా బ్రతకగలము. దేవుని ధర్మశాస్త్రంలో ఉండే ఆ శక్తి మన హృదయంలోనే ఉండాలి. అందుకనే వాక్యంని విని వదిలివేస్తే ఏ ప్రయోజనం ఉండదు. హృదయంలో చేర్చుకొని మనకు అవసరమైనప్పుడు ఆ వాక్యము నీ హృదయంలో ఉంటే అది నిన్ను హెచ్చరిస్తుంది.
సాతానుడు నీ మీద వేసే వలల నుండి దేవుని యొక్క వాక్యం నిన్ను కాపాడుతుంది. అందుకని దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోయే వాళ్ళ క్రింద మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ మనకి జ్ఞాపకం ఉండాలి. ఏంటి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసుకుంటే అది మనకి జ్ఞాపకం ఉంటుంది. నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే, దేవుని భక్తి జీవితంలో మనం ఉంటే, ఏంటి సరైన భక్తి జీవితాన్ని గడుపుతూ దేవుని వాక్యాన్ని పాటించే వారంగా మనం ఉంటే దేవుణ్ణి మనము అడిగే అర్హతను పొందుకుంటాం. ప్రభువా, నాకు శ్రమలు ఉన్నాయి, లేకపోతే నాకు ఫలానా బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, నా కుటుంబంలో ఈ లోట్లు ఉన్నాయి ప్రభువా, లోపాలు ఉన్నాయి ప్రభువా, వీటి నుంచి నన్ను విడిపించవా, వీటి నుంచి నన్ను ఈ గండాన్ని గట్టెక్కించవా అని దేవుణ్ణి అడగటానికి మనం ఒక హక్కుదారులం అవుతాం. దేవుని మాట వింటే, మన పిల్లలు మన మాట వింటే, వాళ్ళు ఏదన్నా అడిగితే మనకి కష్టంగా ఉన్నా సరే అది చేసి పెట్టగలుగుతాం. వాళ్ళు మన మాట వినలేని వాళ్ళైతే నీ మాట నేను ఎందుకు వినాలి, నీ ఆశ నేనెందుకు తీర్చాలని మనం ఎలాగైతే అంటామో, దేవుని ధర్మశాస్త్రాన్ని నేను మరవట్లేదు ప్రభు అని చెప్పుకుంటున్న ఆ భక్తుడు వెంటనే ఏమంటున్నాడంటే, నా శ్రమ నుంచి నన్ను విడిపించవా నాయనా అని అడుగుతున్నాడు. అంటే ఆ ధైర్యాన్ని కలిగి ఉన్నాడు. నీ భక్తి నీకు ధైర్యాన్ని కలిగిస్తుంది అంటాడు. అందుకనే యోబు ఆ ఆ మాట అనగలుగుతాడు, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ప్రభువా, నేను నీ మాటలు మర్చిపోవట్లేదు నాయన. నువ్వు మాట్లాడే ప్రతి మాట, నీవిచ్చే ఆజ్ఞలన్నీ ఇదిగో నేను మర్చిపోవట్లేదు తండ్రి. నేను వాటిని నా హృదయంలో ఉంచుకున్నాను నాయన. నన్ను శ్రమలో నుంచి విడిపించవా. అంతేకాదు, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపు తండ్రి. నా పక్షమున ఎవరూ లేరు ప్రభా, నీవే వ్యాజ్యమాడాలి నాయనా అని దేవుణ్ణి అడుగుతున్నాడండి. హల్లెలూయా. నిజమే, దేవుడు మనతో ఉంటే చాలండి. ఆయన మన పక్షమున వ్యాజ్యమాడితే ఇంకెవ్వడు ఆయన ముందు సరిపోడు. కాబట్టి దుష్టుని ఎదిరించి మనల్ని విమోచించే దేవుడు యేసు ప్రభువారు. కాబట్టి ఆయన మాట మనం వింటే ఆయన తప్పకుండా నీ పక్షమున వ్యాజ్యమాడతాడు. నీకు ఎవ్వరు లేకపోయినా, ఎవ్వరు నీకు తోడు రాకపోయినా, ఏ బలము బంధు బలము నీకు లేకపోయినా దేవుడు నీకు తోడుంటాడు. ఆయన ఒక్కడుంటే చాలు. హల్లెలూయా. నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికించు తండ్రి అని దేవునికి చక్కగా మొరపెడుతున్నాడు. ఇంకా అంటున్నాడు, భక్తిహీనులు నీ కట్టడలను వెదుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. భక్తిహీనులట దేవుని కట్టడలను వెదకరు.
భక్తిహీనులు ఎందుకయ్యారు? దేవుని మాటను వినక, దేవుని స్వరమును నమ్మక, దేవుడు సువార్తను ప్రకటిస్తూ నిన్ను పిలుస్తూ ఉంటుంటే వినలేని వారందరూ కూడా దేవునికి దూరం అయిపోతారు. వారు దేవుణ్ణి వెదికేవారు కారిక. దేవుడు వారి దగ్గరికి వచ్చినప్పుడే వారు త్రోసివేశారు కాబట్టి వారికి ఇక దేవుణ్ణి వెదికే మనసు రాదు. కాబట్టి వారు నిన్ను వెతుకుట్లేదు కనుక రక్షణ వారికి ఎలాగుంది? దూరంగా ఉంది. ఏంటి, దేవునికి దూరంగా ఉండేవారికి దేవుడిచ్చే రక్షణ దగ్గర ఎలా అవుతుంది? కాబట్టి ప్రియమైన వారులారా, ఈ రోజున మనం రక్షణ పొందుకున్నాం, ప్రభు ప్రేమను పొందుకున్నాం. మన పాపాలు, జన్మ పాపము, కర్మ పాపమును కూడా ప్రభువు చిందించిన ఆ శిలువ యాగములో ఆయన పెట్టిన ప్రాణము, ఆయన రక్తము ద్వారా మనం విమోచింపబడ్డాం. అయితే మనం రక్షణను పొందుకున్న వాళ్ళం. కానీ భక్తిహీనులు దేవునికి దూరంగా పోయి ఇంకా దూరం అయిపోతున్నారు ఈ రోజుల్లో. వారికి రక్షణ సమీపముగా లేదు, వారు రక్షణకి దూరంగా ఉన్నారని భక్తుడు అంటున్నాడు. నిజమే, ఈరోజు మనం అందుకనే ధన్యులం. దేవుణ్ణి నమ్మి రక్షణ పొందిన జనులం మనం, పాపముల నుండి విమోచింపబడిన జనులం. కాబట్టి మనం దుఃఖపడవలసిన పని లేదు. మన శ్రమలు బాధలు ఉంటే ప్రభుతో చెప్పుకొని విమోచింపబడదాం. దేవుడు అట్టి ధన్యత దేవుడు మనకిచ్చునుగాక. దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోయిన వారంగా కాకుండా ఆయన ధర్మశాస్త్రాన్ని మనం హృదయంలో పదిలం చేసుకునే వారంగా బ్రతుకుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపను బట్టి నువ్వు మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం. నీ కృప మా మీద అత్యధికంగా ఉన్నది ప్రభువా. నీ కృపలో మమ్మల్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను వారి వారి అవసరతలు తీర్చమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న సారా, అలాగే కేసీ శివదాసు, కేసీ పార్వతమ్మ, ప్రసాద్, కనకలక్ష్మి, సుభాషిణి, పెందూరి గంగా భవాని, యేసురత్నం, సుకన్య వీరందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి ఇంకా మంచి ఆరోగ్యాలు వీరికి ఇచ్చి వారి రక్షణలో కొనసాగి విశ్వాసంలో ఆత్మీయతలో అన్ని విషయాల్లో ఎదుగులాగున దేవుడు దీవించునుగాక. God bless you all.
ప్రేమ ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ప్రేమ యేసుని ప్రేమ, నన్ను ఓర్చిన ప్రేమ, నన్ను మార్చిన ప్రేమ, నన్ను ఓర్చిన ప్రేమ, నన్ను మార్చిన ప్రేమ, ప్రేమ ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ప్రేమ యేసుని ప్రేమ.
పాపితో స్నేహం చేసే ప్రేమ, పాపపు బ్రతుకును మార్చే ప్రేమ.